2017 సినీ ఇండస్ట్రీకి కలిసి రాలేదని చెప్పటానికి చాలామంది ప్రముఖుల హఠాత్ మరణాలే కారణం. ఈరోజు ప్రముఖ సంగీత దర్శకుడు Aadithyan కన్నుమూశారు. కిడ్నీ ఫెయిల్యూర్ కారణంగా తమిళ సంగీత దర్శకుడు Aadithyan హైదరాబాద్లో మంగళవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. హైదరాబాద్లో ఉంటున్న కుమార్తెను చూడటానికి వచ్చిన ఆయన అకస్మాత్తుగా అనారోగ్యంతో కుప్పకూలారు. రేపు అంటే డిసెంబర్ 7వ తేదీన చెన్నైలో Aadithyan అంత్యక్రియలు నిర్వహించనున్నారు. 1990లలో తమిళం, మలయాళంతో పాటు తెలుగు సినిమాలకు Aadithyan సంగీతాన్ని అందించారు. అమరన్, సీవల్పేరి పాండ్యన్, కోవిల్ పట్టి, వరలక్ష్మి తదితర చిత్రాలు ఆయన సంగీత సారథ్యంలో వచ్చిన ప్రముఖ చిత్రాలు. తెలుగులో ప్రభంజనం అనే అబ్బాస్ నటించిన సినిమాకి ఈయన సంగీత దర్శకత్వం వహించారు. కాగా Roja గారికి తమిళంలో మంచి పేరు తెచ్చిన సినిమా సూపర్ కుటుంబం. ఈ సినిమాలో Roja గారి యాక్టింగ్కి తమిళ ప్రేక్షకులు మంత్రముగ్ధులయ్యారు. అలాంటి సినిమాకు కూడా Aadithyan గారే సంగీత దర్శకత్వం వహించారు. అందుకే Roja గారికి ఈయనంటే చెప్పలేనంత అభిమానం. అలాంటిది ఈయన లేరు అనే వార్త వినగానే కన్నీళ్లు ఆగలేదు. అందుకే అంటారు, కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం, రెప్పపాటు కాలమే మన జీవితం అనేది వాస్తవం. మనందరినీ ఇన్నేళ్ళు ఇంతగా అలరించిన ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుందాం. మీరు కూడా ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుంటే RIP RIP అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.